ఇలా వరలక్ష్మీదేవిని ఈ షోడశోపచార పూజలతో పూజ చేసిన తర్వాత అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి నైవేద్యాలు సమర్పించాలి. అంటే ఐదు రకాల నైవేద్యాలు అమ్మవారికి ఎంతో ఇష్టమైనవిగా మన ప్రాచీన మహర్షులు మనకి తెలియజేయటం జరిగింది. అయితే ఈ నైవేద్యం పెట్టే విధానంలో కూడా మన కామ్యం ఉంటుంది. అంటే మనం ఒక కోరికతో గనక ఒక నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించినట్లయితే ఆ కోరిక తీరుతుంది. ఆ కోరికలు తీరడం కోసమే ఈ యొక్క విధి విధానాలని చెప్పటం మన హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ఉన్నతమైన విశేషం. అంటే వేరే రకాలుగా కాకుండా జీవితంలో ఏ కోరికలు మీకు ఉండటానికి వీల్లేదు, మీరెందుకు పనికిరారనేటువంటి పిచ్చి భావనలు మనలో రానియకుండా ప్రతి కామ్యాన్ని తీర్చుకోండి. అంటే ధర్మబద్ధమైనటువంటి ప్రతి కోరికని మీరు తీర్చుకుని సంతోషంగా జీవించి సంతోషంగా వెళ్ళిపోండి అని చెప్పటమే మన హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి ముఖ్యమైన గొప్పతనం. అయితే ఏ ఏ రకాల ప్రసాదాలు ఉన్నాయంటే మొట్టమొదట దధ్యోజనం. అంటే అన్నంలో పెరుగు కలిపి తిరగమాత పెడతారు, దాన్ని దధ్యోజనం అంటారు. అలాగే పులిహోర. పులిహోర అంటే మనందరికీ తెలిసిందే. తర్వాత గుడాన్నం అంటే బెల్లంతో వండినటువంటి అన్నం. తర్వాతది పరమాన్నం. పరమాన్నం అంటే మరి గుడాన్నం అంటే ఏంటి, పరమాన్నం అంటే ఏంటి అంటే అంటే ఈ రెండింటికి తేడా ఉంది, అదేంటో చెప్తాను. తర్వాత చిట్ట చివరగా పులగం. ఇవి మూడు అంటే ఈ ఈ ఐదు రకాలైనటువంటి ఈ ఆహా ఈ నైవేద్యాలని అమ్మవారికి గనక ఆ నైవేద్యంగా సమర్పించినట్లయితే ఈ రోజున వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మొట్టమొదటగా దధ్యోజనాన్ని అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా పెరుగు అన్నంలో తిరగమాత పెట్టినటువంటి దధ్యోజనాన్ని లక్ష్మీదేవికి varalakshmi vratham రోజున గనక మనం నైవేద్యంగా సమర్పిస్తే అంతులేని ధన సంపదలు కలుగుతాయి. అలాగే తర్వాత పులిహోర. పులిహోర అంటే మనకి తెలిసిందే, ఆ పచ్చట పసుపు వేసినటువంటి హరిద్ర అన్నం అంటే పులిహోర అంటారు దాన్ని. ఈ పులిహోరని గనక ఆ రోజున నైవేద్యంగా సమర్పిస్తే అన్యోన్యత, పుత్రప్రాప్తి అంటే భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత ఉంటుంది. ఆ పుత్ర పుత్రప్రాప్తి అంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలాగే ఎవరైతే ఈ రోజున పాయసాన్నం సమర్పిస్తారో వాళ్ళకి మంచి పదవి లభిస్తుంది. అంటే ఎవరైతే అధికారాన్ని కోరుకుంటారో వాళ్ళు ఈ varalakshmi vratham రోజున పాయసాన్నాన్ని అమ్మవారికి సమర్పించాలి. అమ్మవారి పేరు వరలక్ష్మే కాదు, రాజ్యలక్ష్మి అంటే రాజ్యాన్ని కూడా పరిపాలించేటువంటిది అని అర్థం. అంటే రాజ్యలక్ష్మి, ఎవరికైతే రాజ్యలక్ష్మి ఉంటుందో వాళ్ళే రాజు.
అంటే రాజ్యాధికారాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటిది ఈ లక్ష్మీదేవి కనుక ఎవరైతే పదవిని కోరుకుంటారో వాళ్ళు పాయసాన్నాన్ని నివేదన చేయాలి. అలాగే ఎవరైతే మంచి ఆరోగ్యాన్ని కోరుకుంటారో వాళ్ళు గుడాన్నాన్ని నైవేద్యం నైవేద్యంగా పెట్టాలి. గుడాన్నం అంటే అన్నంలో బెల్లం వేసి వండుతారు, దాన్ని గుడాన్నం అంటారు. కాబట్టి ఎవరైనా సరే దీర్ఘకాలిక రోగాలతో బాధపడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఆ రోజున గుడాన్నాన్ని అమ్మవారికి గనక నివేదన చేసినట్టయితే ఎవరెవరైతే అనారోగ్యవంతులు ఉంటారో, దీర్ఘకాలంగా రోగాలతో బాధపడే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఉపశమనం లభిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇకపోతే మిగిలింది పులగం. ఈ పులగాన్ని ఎవరైతే అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా వంశాభివృద్ధి కలుగుతుంది. అంటే మనం దీవించేటప్పుడు కూడా ఆ చంద్రార్కం వంశాభివృద్ధి రస్తు అంటే సూర్యచంద్రులు ఉన్నంత కాలం నీ వంశం నిలబడి ఉండుగాక అంటే తరతరాలు సంతానాన్ని పొందుతారు. ఈ ఐదు రకాల నైవేద్యాలని అమ్మవారికి సమర్పించాలి. ఇందాక మనం ఒక విషయం చెప్తామన్నాం, ఏమిటంటే పాయసాన్నానికి గుడాన్నానికి తేడా ఏంటంటే, పాయసాన్నం అంటే ఒక్క చుక్క నీళ్లు కూడా కలపకుండా పాలలో బియ్యాన్ని ఉడికించి అన్నం గనక అంటే పరమాన్నం గనక వండితే దాన్ని పాయసాన్నం అంటారు. గుడాన్నం అంటే పాలతో సంబంధం లేకుండా ఓన్లీ బెల్లం అన్నం ఉడికేటప్పుడు వేసి చేసేటువంటి దాన్ని గుడాన్నం అంటారు. పాయసాన్నంలో మనం ఏం చేస్తామంటే అన్నం అంతా వండిన తర్వాత అన్ని నీళ్లు అన్ని పాలు పోసి చేస్తాం. అలా చేయకూడదు. ఖచ్చితంగా లీటర్ పాలలో ఒక పావు కిలోనో ఎంతో అంటే దానికి తగ్గట్టుగా బియ్యాన్ని వేసి ఉడికించి తయారు చేస్తే అది పాయసాన్నం అంటారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఆ తర్వాత వాటిల్లో మీకు తోచినట్టుగా కిస్మిస్లు వేసుకుంటారు, అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటారు, కొబ్బరి ముక్కలు వేసి మీ ఇష్టం, అది మీ మీ విభవాల కొద్దీ అది మీరు వాడవచ్చు. ఈ రకంగా సశాస్త్రీయంగా శుచిగా ప్రసాదాలని తయారు చేసి అమ్మవారికి నివేదన చేస్తే వాళ్ళు ఇందాక నేను చెప్పినట్లుగా ఆయా ఫలితాలని పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలా షోడశ ఉపచారాలతో అమ్మవారిని పూజించి నైవేద్యాలు సమర్పించాలి. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ varalakshmi vratham రోజున కొన్ని మనం చేయకూడదు. వాటిల్లో ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్టుగా కలశాన్ని పెట్టడం కోసం స్టీలు, ఇనప పాత్రల్ని వాడకూడదు. అవి దరిద్రానికి ప్రతీక. వాటిని వాడి గనక కలశ స్థాపన చేసి పూజ చేసేటట్లయితే అనేక రకాలైన దరిద్రాలు ఎమడబడతాయి, అప్పుల పాలు అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి తప్పు చేయకండి. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే నీలం పూలని, అంటే నీలం రంగు యొక్క పూలని, అంటే నీలం రంగుతో ఉన్నటువంటి ఏ పూలనైనా సరే ముఖ్యంగా ఈ varalakshmi vratham రోజున ఈ లక్ష్మీదేవికి సమర్పించకూడదు. ఈ రెండు నియమాలు ఖచ్చితంగా పాటించాలి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.